హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి నిన్న జరిగిన జేఏసీ సమావేశంలో చర్చించిన కీలక అంశాలు ఇవే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం, ఉద్యోగుల ఆరోగ్య సమస్యలపై కీలక చర్చలు మరియు హామీలు. ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఈహెచ్ఎస్ మరియు ఇతర వైద్య సంబంధిత పెండింగ్ సమస్యలపై జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సభ సంఘాలతో వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి సమావేశం చర్చించిన అంశాలు మరియు పొందిన హామీలు ఇవే. నిన్నటి రోజున జరిగినటువంటి సమావేశం అమరావతి సచివాలయంలో గౌరవనీయులైన వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి శ్రీ కృష్ణబాబు గారు జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సభ సంఘంతో ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈహెచ్ఎస్ పథకంలో ఎదురవుతున్న ఇబ్బందులపై సమగ్రంగా చర్చించడం జరిగింది. చర్చలు సానుకూలంగానే జరిగాయి. సమావేశంలో చర్చకు వచ్చిన ముఖ్యాంశాలు మరియు వాటిపై ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు ఇచ్చిన హామీలు క్రింది విధంగా అయితే ఇవ్వ ఇవ్వబడ్డాయి. మొదటిది, వార్షిక ఆరోగ్య తనిఖీలు, యాన్యువల్ హెల్త్ చెకప్స్. ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆరోగ్యాన్ని పరిరక్షించే దిశగా ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఆరోగ్య తనిఖీలు నిర్వహించాలని కౌన్సిల్ కోరింది. దీనిపై స్పందించిన కార్యదర్శి ఖరీదైన సిటీ స్కా సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను మినహా మిగిలిన అన్ని రకాల ప్రాథమిక మరియు ఆరోగ్యమైన ముఖ్యమైన రోగ నిర్ధారణ పరీక్షలను ప్రభుత్వ ఆధ్వర్యంలోని G G H S, general hospital, area hospitals, medical కాలేజీలు మరియు కొత్తగా ఏర్పాటు చేసిన ఎన్డి ఎన్సిడి కేంద్రాల్లో నిర్వహించుకోవడానికి త్వరలోనే అధికారిక ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రెండవది, ఖరీదైన పరీక్షల కోసం ప్రత్యేక ప్యాకేజీ. వార్షిక ఆరోగ్య తనిఖీల్లో మినహాయించిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ వంటి ఖర్చులతో కూడిన పరీక్షలను కూడా అందుబాటులోకి తేవాలని సభా సంఘాలు సూచించాయి. ఉద్యోగుల సహకారంతో ఒక ప్రత్యేక ప్యాకేజీని రూపొందించి అందులోని ఉద్యోగులు కూడా కొంత మొత్తం చెల్లించేలాగా ఒక విధానాన్ని ఆలోచించాలని కోరారు. ఈ ప్రతిపాదనపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారి అధ్యక్షతన జరిగే తదుపరి జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటామని శ్రీ కృష్ణబాబు గారు తెలిపారు. మూడోది, ఈహెచ్ఎస్ ప్యాకేజీ రేట్ల పెంపు. ప్రస్తుతం ఉన్న ఈహెచ్ఎస్ ప్యాకేజీ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని, దీనివల్ల నెట్వర్క్ హాస్పిటల్స్ మెరుగైన వైద్యం అందించడానికి ముందుకు రావటం లేదని, లేదా కౌన్సిల్ సభ్యులు వివరించారు. వైద్య రంగంలో పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకుని ప్యాకేజీ రేట్లను సవరించాలని కోరగా, దీనిపై ఒక నిపుణులు నిపుణుల కమిటీ నియమించే నియమించి రాబోయే రెండు మూడు వారాల నెలల్లో పెంచిన కొత్త రేట్లను ఖరారు చేస్తామని కార్యదర్శి హామీ ఇచ్చారు. కొత్త రేట్లు ఖరారైన తర్వాత పథకానికి ఇన్సూరెన్స్ పాలసీని అనుసంధానం చేసే ప్రక్రియను ప్రారంభిస్తామని అయితే స్పష్టం చేశారు. నాలుగోది, ఇన్సూరెన్స్ పాలసీ మరియు ట్రస్ట్ సహకారము. ప్యాకేజీ రేట్లు పెంపు తర్వాత అనుసంధానం చేయబోయే ఇన్సూరెన్స్ పాలసీ ప్రకారం వైద్యానికి అయ్యే ఖర్చులో రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. అంతకు మించిన మొత్తాన్ని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా చెల్లించేలాగా ఏర్పాటు చేస్తామని అయితే వివరించారు. ఐదోది, ఈహెచ్ఎస్ నిధికి నేరుగా ఉద్యోగుల చందాలు. ప్రస్తుతం ఉద్యోగులు చెల్లిస్తున్న ఈహెచ్ఎస్ చందాలు ట్రెజరీకి జమ అవుతున్నాయని, వాటిని నేరుగా ఈహెచ్ఎస్ పథకానికి పథకం అమౌంట్కు జమ చేసేలాగా గతంలో ఆర్థిక శాఖ జారీ చేసిన మెమోను తక్షణమే అమలు చేయాలని అయితే కోరారు. దీనివల్ల ఈహెచ్ఎస్ నిధిలో బలోపేతం అయ్యి పథకం అమలు మరింత సులభతరం అవుతుందని వివరించారు. ఈ అంశాన్ని పరిశీలిస్తామని కార్యదర్శి తెలిపారు. ఆరోది, రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత. భద్రత ఈ సిపిఎస్ విధానంలో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఆరోగ్య భద్రత కల్పించడం అత్యవసరమని కౌన్సిల్ నొక్కి చెప్పింది. దీనిపై సానుకూలంగా స్పందించిన కార్యదర్శి రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులకు అమలు చేస్తున్న విధానాన్ని వీరు కూడా వర్తింపజేస్తామని తెలిపారు. ఈ విధానం ప్రకారంగా రిటైర్ అయిన సిపిఎస్ ఉద్యోగులు తమకు వచ్చిన రిటైర్మెంట్ ప్రయోజనాల్లోంచి కొంత నిర్దిష్ట మొత్తాన్ని ఈహెచ్ఎస్ నిధికి ఒకేసారి జమ చేయడం ద్వారా జీవితకాలం ఆరోగ్య కార్డులను పొందుతారు. ఏడోది, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల జాప్యంపై చర్యలు. ఈహెచ్ఎస్కు పంపిన మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల ఆమోదంలో తీవ్ర జాప్యం జరుగుతోందని, దీనివల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని కార్యదర్శి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యను అంగీకరించిన ఆయన బిల్లుల పరిశీలన ప్రక్రియను వేగవంతం చేయడానికి అవసరమైన అదనపు సిబ్బందిని మరియు వైద్యులను త్వరలో నియమిస్తామని హామీ ఇచ్చారు. దీని ద్వారా తక్కువ కాలంలోనే బిల్లులు మంజూరయ్యేలాగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎనిమిదోది, బిల్లుల స్టేటస్పై ఎప్పటికప్పుడు సమాచారము. పారదర్శకతను పెంచే దిశగా రియంబర్స్మెంట్ బిల్లుల ప్రస్తుత స్థితిని ఎప్పటికప్పుడు సంబంధిత ఉద్యోగి లేదా ఉపాధ్యాయునికి ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేసే వ్యవస్థను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తొమ్మిది, సాఫ్ట్వేర్ సాంకేతిక సమస్యల పరిష్కారము. ఈహెచ్ఎస్ పోర్టల్లో కొన్ని ఫైల్స్ అప్లోడ్ చేసినప్పటికీ అవి కనిపించకపోవడం వంటి సాంకేతిక సమస్యలు ఉన్నాయని, దీనివల్ల ప్రక్రియ ఆలస్యమవుతోందని వివరించారు. ఈ సాఫ్ట్వేర్ సమస్యలను వెంటనే సరిచేయాలని కోరగా టెక్నికల్ టీం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు. పై చర్చించిన అన్ని అంశాలను సానుకూలంగా పరిశీలించి వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ కృష్ణబాబు గారు హామీ ఇచ్చారు. ఈ హామీల సత్వర అమలు కోసం జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ ఎదురుచూస్తోంది.